నీకేమి ఇవ్వాలి చెప్పు.
ఇక ఫోటో
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు ఏందో వీడియో మీకు కూడా తెలిసిపోయి ఉండొచ్చు. ఈ చిన్న పాపకి మనం లంగా బ్లౌజ్ కట్ చేద్దాము. కటింగ్, స్టిచ్చింగ్, బాడీ మెజర్మెంట్ మీకు లైవ్.
పట్టు లంగనా? పట్టు లంగా.
ఇగో పట్టు లంగా, ఇది లంగా కాంబినేషన్ ఆపోజిట్ రెడ్ బ్లౌజు. దీనికి ఎనభై సెంటీమీటర్ల లైనింగ్, ఈ ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్, ఇది ఎనభై సెంటీమీటర్లు. దీంట్లో రెండు బ్లౌజులు అవుతాయి. మీకు అన్ని వివరంగా చూపిస్తాను నేను. ఫస్ట్ మనం నోట్ బుక్ తీసుకో. ఇగో ఫస్ట్ మనం మెజర్మెంట్ తీసుకుందాం. ఇగో ఇట్లా ఫస్ట్ ఏం చేద్దాం, బ్లౌజ్ తీసుకుందాం, లంగా తీసుకుందాం, లంగా తీసుకుందాం. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ పెట్టవచ్చు. చూద్దాం. ఇగో ట్వంటీ సిక్స్ రాసుకోమ్మా. బాడీ హైట్ మొత్తం లంగా హైట్ ట్వంటీ సిక్స్, దానిలో నుంచి seven eight inches minus body ఇట్లా వేసుకోవాలి. ఎప్పుడు కానీ మనం ఇక్కడ నుంచి కొలత వేసుకోవద్దు. లంగా పొడవు కరెక్ట్ వచ్చిందా చూసుకోవచ్చు. లంగాల నుంచి బాడీ మైనస్ చేసుకొని ఆ body measurement Eight inches పెరుగుతుంది కాబట్టి ఎయిట్ ఇంచెస్ పెట్టుకోండి.
minus సెవెనా?
ఇగో నడుము పెట్టుకుందాం ఇప్పుడు. ఈ నడుము పెట్టేసి ఇగో ఇరవై రాలేదు, ఎగ్జాక్ట్ ఇరవై వచ్చింది. అంటే ఈ పాప టూ ఇయర్స్ బర్త్డే మొన్ననే అయిపోయింది. టూ ఇయర్స్ పాప మెజర్మెంట్లు అన్నట్టు కొంచెం లావుగానే ఉంది, నిండుగా సన్నగున్నా లావున్నా ఈ మెజర్మెంట్లు అయితే సరిపోతాయి. మనం బ్లౌజ్ చూసుకుందాం. బ్లౌజ్ బ్లౌజ్కి అయితే పది ఇంచులు పెట్టవచ్చు. చూడండి పది ఇంచులు సేమ్ నడుము అయితే ఇప్పటిదాకా వచ్చిన పది ఇంచులే వస్తుంది. ఇది కూడా మళ్ళీ చెస్ట్ దగ్గర కూడా చూసుకోవాలి. రెండు మూడు చూసుకుంటే సరిపోతుంది మనకు.
నడుము
చెస్ట్ ఇది పట్టుకుంది సాగొట్టి.
పట్టుకున్నావా? నేనైతే ఇరవై ఐదు వస్తుంది అనుకుంటున్నా, ఇరవై ఒకటి. ఇంకా షోల్డర్ చూసుకుందాం.
దీని నడుము ఎంత ఉందండి?
ఎనిమిది షోల్డర్ నడుమ ఇరవై.
ఇరవై
పెట్టుకున్న మెజర్మెంట్కు నేను ఎంత యాడ్ చేస్తా ఇప్పుడు ఒరిజినల్ చూపించి మీకు రాపిచ్చిన. ఏమైతుంది కింది దిగుతావా? నీకు లంగా బ్లౌజ్ వద్దా? వద్దా? దా. ఇక ముందు నెక్ ఎంత ఉంది?
ఫోర్
మూడున్నర. స్ట్రేట్గా స్ట్రేట్గా మూడున్నర.
మూడున్నర.
ఇక బ్యాక్ కూడా అంతే. ఇంకా డీప్ పెట్టుకుంటే లేకపోతే రెండు మూడు చాలు.
మూడే చాలు. మూడు మూడు పెడితే నర దిగుతుంది.
బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ కూడా
దా ఇక దిగు దూరా పోయిగా.
బ్యాగ్ కూడా అంతే.
మెజర్మెంట్లు చూసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ లంగా కట్ చేద్దాం. లంగా కట్ చేసి బ్లౌజ్ కట్ చేద్దాం. నీకేం కావాలి?
ఇప్పుడు మెజర్మెంట్లు. మనం లంగా హైట్ తీసుకున్నాం కదా ట్వంటీ సిక్స్. ఈ ట్వంటీ సిక్స్లో బాడీ హైట్ ఒకటి మనం ఎనిమిది పెట్టుకుందాం అనుకున్నాం. ఎనిమిది పెట్టుకున్నప్పుడు మీకు ఇగో చూడండి, ఈ లంగా హైట్ మొత్తం టోటల్గా లంగా హైట్. ఈ లంగా హైట్ని మనం ఇలా డ్రా చేసుకొని ఇందులో నుంచి ఓన్లీ బాడీ తీసేయాలి. ఈ బాడీ ఈ ఓన్లీ ఈ బాడీ హైటు ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటాం. ఈ నడుము వచ్చేసి ట్వంటీ ఇంచెస్. ఇది హైటు బాడీది, ఇది మన నడుము వేస్ట్. ఓకే, ఈ రెండు ప్రకారంగా మనం ఈ బాడీని కట్ చేయొచ్చు. లంగా కట్టింగ్ ఏముండదు అంటే చూపిస్తాను నేను. ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి మనకి ఈ గేరా ఒకటే మార్గం. ఇంకా ఇగో చూడండి, ఇప్పుడు ఇదెంత పెట్టుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడికి, నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, ఈ చంక డౌన్ ఎంత పెట్టాలి, ఇవన్నీ నేను వివరంగా చెప్తాను. మీరు ఇలా నోట్స్ అయితే రెడీ చేసుకోండి. నోట్స్ చూసుకుంటూ చేసుకుంటూ మీరు కట్టింగ్ చేస్తే మీకు వన్ ఇయరే కాదు పది సంవత్సరాల పాప వరకు కూడా ఇదే అలా పాప మెజర్మెంట్ తీసుకుంటూ మీరు ఇలాగే కట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే చిన్న పిల్లలకి వేస్తే ముద్దుగానే ఉంటారు. మనము ఇట్లా హోల్స్ ఉన్నా మళ్ళీ శారీలో వచ్చిన నేతది ఏదన్నా ఉంటే అది కట్ చేసుకోవాలి నీట్గా. కత్తెరిపు నాకు కత్తెరిపు ఏదన్నా నా కత్తెరిపు ఇలా నీట్గా తీసేయాలి. తీసేసిన తర్వాత ఏం చేయాలి, ఈ మధ్యలో మనం ఎత్తు అసలు తీయొద్దు, ఎత్తు పొరపాటున కూడా తీయొద్దు, ఎంత వస్తుందంత పట్టి పెట్టాలి. ఈ మధ్యలో నుంచి మనం ఇది కట్ చేసేయాలి. అంతే అండి, లంగా కటింగ్ అయితే అయిపోయింది. అంతే, లంగా కటింగ్ ఫినిష్. ఈ లంగా కటింగ్ అయిపోయింది కదా, నేను ఇది స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది లంగా ఫోల్డ్ చేసి పక్కకు పెట్టేద్దాం. లంగా అయిపోయింది. ఈ లంగా అయిపోయినప్పుడు ఈ లంగాకి తగ్గట్టు మనం బాడీ బాడీ కట్ చేసుకోవాలి, ప్లస్ లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇది ఎనభై సెంటీమీటర్ల పీసు. ఈ ఎనభై సెంటీమీటర్ల పీస్లోనే మన లంగాకి లైనింగ్ కావాలి, ప్లస్ బాడీ కావాలి. ఇప్పుడు ఎనభై సెంటీమీటర్ల పీస్ను నేను ఇలా ఇప్పిన ఇప్పిన తర్వాత కిందికి అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు ఉన్న సైడ్ మనం ఇది వదిలిపెట్టేసి దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసి మనం బాడీ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మిగిలిందంతా లంగాకి యూజ్ చేయాలి. బాడీ కట్ చేయాలంటే ఏం చేయాలి, ఫస్ట్ మనం బాడీలో ఇది నడుము సరిపోతుందా నాలుగో వంతు చూసుకోవాలి. చిన్న పాప కాబట్టి సరిపోతుంది. అది ఎలా లెక్క మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తా. ఇది ఎంత ఉంది నడుము వేస్ట్ సైజు అంటే నడుము నడుము అనుకోండి మీకు అర్థమయ్యే విధంగా. ఈ నడుము ఎంత ఉంది, ఇరవై ఉంది. ఇరవైకి మనం బై టూ చేస్తే పది అయింది. మనం కట్ చేసేటప్పుడు ఇరవైని బై టూ చేయకుండా బై ఫోర్ చేస్తాం, అంటే పదిని మనం ఐదు చేస్తాం. అంటే ఇది బై టూ. ఈ ఐదు ఇంచులకు డాట్స్కి వన్ ఇంచు ప్లస్ ఖర్చుకు టూ ఇంచు, అంటే ఫస్ట్ మనం ఐదు ప్లస్ ఆరు, ఆరు ఇంచుల నడుము ప్లస్ టూ ఇంచు అంటే ఎనిమిది ఇంచుల లెంత్. ఇది లెంత్ ఇది ఉండాలి, ఉంది కదా మనకు ఎనిమిదిన్నర ఉంది అంటే సరిపోతుంది. మనకు సరిపోతుందా అని ఎలా తెలుసుకోవడానికి ఇది. తర్వాత మనకు హైట్ ఎంత, ఎనిమిది ఇంచులు ఇలా పెట్టుకోవాలి. హైట్ ఎనిమిది ఇంచులకి మనం హైటు ఎనిమిది ఇంచులకి హైట్ల కుట్లకు వన్ ఇంచు కుట్లకి, ఈ కుట్లకు కలిపితే ఎంత అయింది, తొమ్మిది అయింది. కాదు మనం కుట్టేటప్పుడే ఆలోచించుకుంటూ నా బిడ్డ ఇంకా పెరుగుతుందేమో, నేను ఇంకొక ఇంచు ఎక్కువ పెట్టుకోవాలన్నప్పుడు పెట్టుకోవాలన్నప్పుడు పది పెట్టుకోండి చాలు. మనకి పాపకు టూ ఇయర్స్ పాపకు తొమ్మిది చాలు, ఎక్కువ వద్దు. ఇక తొమ్మిది ఇంచులు, ఈ తొమ్మిది ఇంచులు ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసి ఇక్కడ కూడా ఒక తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకోండి, క్రాస్ కాకుండా మనం స్కేల్ తోటి ఇలా లైన్ వేసుకోండి. ఇప్పుడు మన బాడీకి ఇది అయిపోయింది. ఈ బాడీలో మెజర్మెంట్ మనకు నడుము కొలత కరెక్ట్ ఉంది, హైట్ కరెక్ట్ ఉంది. ఈ కరెక్ట్ ఉంది కాబట్టి ఇది తీసేయాలి. తీసేసినామా? తీసేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసి మీకు విత్ నోట్స్ ఇస్తున్నా, cutting with body measurement with notes మీకు. ఓకే, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకొని ఆపోజిట్ ఓపెన్ సైడ్ ఉంచుకోవాలి మనకు నిలబడ్డప్పుడు ఎప్పుడు ఏదైనా కానీ. ఈ రైట్ సైడ్ కింది భాగం ఉంచుకుంటాం కాబట్టి లెఫ్ట్ సైడ్ది మనం నెక్, ఫీట్, షోల్డర్ చూసుకోవాలి. చూసుకోవాలన్నప్పుడు చిన్న పాప, ఈ చిన్న పాపకు మొత్తం మెజర్మెంట్ ఎంత కుట్టేసరికి ఐదు కావాలి, మొత్తం ఆరు కావాలి. ఆరు కావాలి కాబట్టి మనం ఎంత తీసుకోవాలి, ఇలా షోల్డరు ఒక నాలుగు ఇంచుల షోల్డర్ తీసుకోవాలి. నాలుగు ఇంచుల షోల్డరు, నాలుగు ఇంచుల సంక తీసుకున్నామా. తీసుకున్న తర్వాత మనం ఈ ప్రకారంగానే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా నెక్ తీసుకోవాలి. ఇది లావ్ అనిపిస్తుందా సన్నగా అనిపిస్తుందా అబ్జర్వ్ చేసుకోవాలి మనం. చేసుకుంటే ఇది డబుల్ ఫోల్డింగ్ చేస్తారు, ఇక్కడికి వస్తే ఇది డబుల్ ఫోల్డింగ్ చేస్తే చాలు బాడీ. అదొకవేళ మీకు మీ బాడీ పెద్ద సైజ్ కట్ చేసుకోవాలన్నప్పుడు మీకు అబ్జర్వ్ చేయాలి అన్నప్పుడు ఇలా ఒకసారి మనం చూసుకోవాలన్నట్టు క్లారిటీగా. పెద్దగా అయితే పెద్ద పాపకు, చిన్నగా అయితే చిన్న పాపకు ఇలా. ఇప్పుడు మనం ఇది నాలుగు పెట్టుకున్నాం కాబట్టి ఇగో ఇది ఆరు ఇంచులు కాబట్టి ఆమెకు నడుము చుట్టుకొలత, చెస్ట్ దగ్గర చుట్టుకొలత కూడా ఆరు ఇంచులు ఉంది కాబట్టి మనం ఆరు పెట్టేసుకోవాలి. ఇలా ఆరు ఇంచులు ప్లస్ టూ ఇంచు ఖర్చు ఇగో ఇలా పెట్టేసుకొని ఆమ్ రౌండ్ ఇలా సేమ్ అన్నిట్లాగానే ఆమ్ రౌండ్ గీసేసుకొని నెక్ గీసేసుకో. ఈ బాడీ బాడీ లంగా కాబట్టి మనం నెక్కులు ముందు నెక్కు వెనక నెక్కు డీపే గీసుకోవాలి. మూడు ఇంచులు సరిపోతుంది, ఎందుకంటే మనం బ్లౌజ్లో ఆల్రెడీ మూడు మూడున్నర ఇంచులు బ్లౌజ్ నెక్ పెట్టుకుందాం అంటున్నాం కాబట్టి దీనికి మూడు మూడున్నర ఇంచులు మనం ఇలా ముందు నెక్ వెనక నెక్ బాడీ ఇలా కట్ చేసుకోవాలి. ఈజీగా కటింగ్ అయిపోతుంది చూడండి. ఇదిగో బాడీ, బాడీలో ఇది నెక్, ఇది పక్కలు వెళ్ళిపోయింది, ఇది చంక. ఇప్పుడు ఈ మిడిల్లో మనం చిన్నగా డాట్ల కోసం ఖర్చులే పెట్టుకోవాలి. ఓకే, ఇది ఎంత పెట్టాలి? ఈ వన్ ఇయర్ పాపకి మనం two two and half inch చాలు, ఎక్కువ పెట్టుకోవద్దు టూ ఇయర్స్ పాపకి. ఓకే, ఇదంతా అర్థమైపోయిందా? చూడండి, ఇలా ఓపెన్ చేసుకుంటే బాడీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇంకా ముందు ముందు బ్లౌజ్ కట్టింగు దాన్ని ఎలా అనేది నేను స్టిచ్చింగ్ కూడా స్మాల్ స్మాల్గా చూపిస్తాను. నేను ఆల్రెడీ వీడియో ఒకటి కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ అయిపోయింది. మీరు ఇంకా విత్ నోట్స్ రాసుకుంటామంటే మళ్ళీ అదే మెజర్మెంట్ తోటి రాసుకోండి. ఓకే, ఇప్పుడు బాడీ అయిపోయింది. ఈ బాడీ అయిపోయిన తర్వాత ఇది లంగాకి లైనింగ్ కట్ చేసుకుందాం. ఈ లంగాకి లైనింగ్లో చూడు ఇట్లే ఉంది కదా, అంచులు ఈ వైపే ఉండండి, కింది వైపు అంటే మనకు రైట్ సైడ్ అంచులు ఇలా ఉంచేసుకొని ఈ మధ్యలో ఓపెన్ చేసుకుంటే లంగాకి లైనింగ్ రెడీ అయిపోయింది. అంటే మరి అది పెద్దగా ఉంది కదా, ఇది చిన్నగా ఉంది కదా అంటే లైనింగ్ ఏం ప్రాబ్లం కాదు. కుచ్చులు కొంచెం ఇది తక్కువ పెట్టుకోవాలి. డబుల్ అయిపోయింది. ఇది లంగాకి లైనింగ్, ఇది ఒరిజినల్ క్లాత్. ఈ రెండు కుట్టేటప్పుడు కొంచెం పట్టీలు వేయడంలో ఇబ్బంది అవుతుంటుంది. నేను పట్టీలు వేయేటప్పుడు చూపిస్తాను. ఇది ఒకటి పట్టి బాడీ లంగా కటింగ్ పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్లోకి వెళ్దాం. ఈ లంగా పక్కకు పెట్టేసి బ్లౌజ్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ కటింగ్లో నేను సింపుల్గా మీకు డ్రా చేసి నోట్స్ తోటి చూపిస్తాను. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్లో మీ ఆల్రెడీ ఎనభై సెంటీమీటర్లు ఉంది, సేమ్ దానికి లాగానే.
ఫోన్ అంటే పోగతా
ఎనభై సెంటీమీటర్లకు ఈ ఎనభై సెంటీమీటర్లకు మనం అన్ని బ్లౌజులు లాగానే కిందికి ఉంచుకొని ఓపెన్ మన ఆపోజిట్ ఉంచుకొని ఫోల్డింగ్ మన సైడ్ ఉంచుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇది మాత్రం కొంచెం నీట్గా కట్ చేసుకోండి ఇలాగా.
చాకీట.
ఓకే, ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసి నీట్గా కట్ చేయాలి. ఫస్ట్ మనం పాపకి ఎంత హైట్ ఉంది బ్లౌజు అవన్నీ చూసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ లంగా అయిపోయింది కదా, ఇది బ్లౌజ్. బ్లౌజ్లోని మనం ఫస్ట్ బ్లౌజ్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత? ఒరిజినల్ ఒరిజినల్ హైట్ టెన్ ఉంది. ఆ టెన్ హైట్ టెన్. ఈ టెన్లోకి కింద ఫోల్డింగ్కి ఎంత వన్ ఇంచు కుట్లకు కావాలనుకుంటాం మనం అన్నిట్లాగానే. కానీ ఫుల్ బ్లౌజ్కి ఏంది మనం పట్టి ఇంత ఫోల్డ్ చేస్తాం, మంచిగా పెరిగి తిప్పుకోవచ్చు అని. ఇంకా కొంతమంది ఇంత ఫోల్డ్ చేస్తారు. అలాగ అన్నప్పుడు ఎంత పెట్టాలి మనం? టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. అంటే మొత్తం టోటల్ పన్నెండు ఇంచులు. అంటే ఈ హైటు ఈ ఫోల్డింగ్ సైడ్ పన్నెండు ఇంచులు ఉంచుకోవాలి. ఈ పన్నెండు ఇంచులకు మనం ఇలా పెట్టేసుకొని ఇగో హైటు పన్నెండు ఇంచులు పెట్టేసుకొని ఒక మార్క్ చేసేసుకోండి. పెట్టేసుకొని ఇలాగా అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి మనకు వేస్ట్ అంటే చెస్ట్ వేస్ట్ నడుము చెస్ట్ రావాలి. ఈ రెండుటిని మనం మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చెస్ట్ సైజ్ ఇరవై ఒకటి, వెస్ట్ సైడ్ మనం నడుము లంగాకి తీసుకున్నది ఇరవై. అంటే ఈ ఇరవైకి ఈ ఇరవై ఒకటి, ఇరవైకి లంగా కాబట్టి మళ్ళీ కింద కింద డాట్లు రావు బ్లౌజ్కి, మధ్యలో డాట్లు వస్తాయి. కొంచెం మనం ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇరవై ఒకటి అవుతుంది. దానికి ప్లస్ టూ ఇంచ్ ఖర్చు, మొత్తం ఇరవై మూడు అవుతుంది. ఇది కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇరవై మూడు అవుతుంది అన్నిటితో కలిపి. ఈ ఇరవై మూడు ఇంచులు మనకి ఇది వచ్చే విధంగా మనకు ఉందా చూసుకోవాలి. అంటే మనకు డబుల్ ఫోల్డ్ చేస్తే సరిపోతుందా, సింగిల్ ఫోల్డ్ అనే సరిపోతుందా? ఇరవై మూడు ఇరవై మూడుని మనం ఆ ఈ లెక్క తప్పు, ఈ లెక్క అసలు ఇట్లా కాదు, ఇరవైని మనం బై ఫోర్ చేసి ఫైవ్ పెట్టాలి. దీనికి ప్లస్ వన్ ఇంచ్ కలిపేసి మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి, plus two inch eight inches కావాలి. ఈ ఎయిట్ ఇంచెస్ మనకి ఇక్కడ ఉందా? ఉంది. ఉంది అన్నప్పుడు నాలుగు ఫోల్డ్ల బ్లౌజ్ ఇక్కడే వచ్చేస్తుంది. ఎప్పుడు కానీ దాన్ని బై ఫోర్ చేసిన తర్వాత యాడ్ చేసుకోండి. అదొకటి కన్ఫ్యూజ్ అయినా నేను కూడా చూడండి మీకు తొందర చెప్పడానికి అస్సలు కన్ఫ్యూజ్ కాకుండా. ఇది పన్నెండు ఇంచులు ప్లస్ ఇది అంటే నాలుగు ఫోల్డింగ్లు ఇందులోనే వచ్చేసినాయి మనకు. లేకపోతే మనం ఏం చేస్తాము, పెద్ద పిల్లలకైతే ఇక్కడ ముందు భాగం ఇక్కడ వెనక భాగం, లేకపోతే ఇక్కడ వెనక భాగం ఇక్కడ ముందు భాగం తీసుకోవాలి. మన క్లాత్లు ఎక్కువ తీసుకోవాలి, అందుకే పెద్ద పిల్లల క్లాత్ ఎక్కువ కావాలంటాం. లేకపోతే మనకు చిన్నగానే సరిపోతుంది. ఇది కట్ చేసినాం కదా, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం చెస్ట్ వేస్ట్ ఎనిమిది ఇంచులు ఉంది.
అనద్దు.
ఇగో ఎనిమిది ఇంచుల కాడ పెట్టేస్తా. ఇగో ఎనిమిది ఇంచులు పెట్టేసిన అంటే సిక్స్ ఇంచెస్ మనకు బ్లౌజ్ కావాల్సింది.
మమ్మీ తీసినప్పుడు నాకు ఇయ్యరాదది తీసి తీసి మంచిగా.
చెస్ట్ దగ్గర కింద వేస్ట్ దగ్గర సిక్స్ ఇంచెస్ పెట్టుకోండి. ఈ సిక్స్ ఇంచెస్ని మనం ఇలా ఇలాగే నాలుగు మడతల మీద పెట్టేసుకోండి. రైట్ సైడ్ కింది భాగం, లెఫ్ట్ సైడ్ మీద భాగం ఉంచుకొని సింపుల్గా మనం ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే షోల్డర్ నెక్ ఫీటు రెడీ కానీ నాలుగు ఇంచులు చాలు. దీనికి లాగానే సేమ్ కుట్ల పోతుంది, కరెక్ట్గా అవుతుంది. చంక భాగం కూడా నాలుగు ఇంచులు చాలు.
అంత ఏ క్లాస్?
వన్ ఇయర్ వన్ ఇయర్ పిల్లలకి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు కూడా మనకు నాలుగు ఇంచుల షోల్డర్ సరిపోతుంది. అది అబ్జర్వ్ చేసుకోండి ఒక్కసారి. బాడీకి ఎట్లా కట్ చేసినామో అట్లనే మెడ, ఈ మెడ ఒకటి ఒకటిన్నర కంటే కొంచెం ఒక పాయింట్ ఎక్కువ పెడుతున్నా.
వన్ అండ్ నర.
ప్లస్ మనకు నెక్ త్రీ ఇంచెస్.
త్రీ.
త్రీ ఇంచెస్లో మనం ఇష్టం ఉన్న డిజైన్ వేసుకోవచ్చు. ఇలా స్టార్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. వెనకది మాత్రం ఇంత తీసుకోవద్దు, తక్కువ తీసుకోవాలి. నేను ఇప్పుడు కట్ చేయను, ఎక్కువ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ ఈ పాయింట్ ఉంటుంది కదా, మనకి ఇక్కడ టూ ఇంచెస్ ఆల్రెడీ ఇలా ఫోల్డ్ చేస్తాం. మనకి కట్టింగ్స్ పెట్టుకోవాలి చిన్న పిల్లలకి ఇక్కడ ఓపెన్ కాబట్టి మనం ఇలా అని ఇలా షేప్ వచ్చి ఇక్కడికి కుట్లు ఆపుకోవాలి. ఇది కింది వరకు రావాలి. ఇక్కడ కట్టింగ్స్ మనం వేయాలన్నట్టు అంతే. కట్టింగ్ కట్టింగ్ విధానం వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా కట్ టూ ఇంచ్ ఇక్కడ వరకు మనం పట్టి చేస్తాం, కానీ కట్టింగ్స్ ఇక్కడ నుంచే.
ఇక్కడ ఈ టూ ఇంచెస్ ఈడు వరకు కదా?
అంటే మన ఒరిజినల్ హైట్ ఇదే కదా పది ఇంచులు. మనకు రెడీ టు చుట్టూ కట్ చేసిన కదా, ఇది కట్ చేసేసిన. కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చెయ్యి, ఇది ఓపెన్ చేయి. ఓపెన్ చేస్తే నాలుగు ఫోల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ నాలుగు ఫోల్డింగ్ ఈ ఓపెన్ ఈ ఫోల్డింగ్ ఓపెన్ చేయి ఇలా. ఇది ఏ బ్యాక్ది బ్యాక్కి ఫ్రంట్ది ఫ్రంట్కి పెట్టుకోవాలన్నట్టు. పెట్టుకునేటప్పుడు మనం ఈ లైనింగ్ కూడా ఉంటుంది కదా, దీన్ని కూడా అలాగే చేసుకోవాలి. దేని దానికి బ్యాక్ది బ్యాక్ది ఫ్రంట్ది ఫ్రంట్కి. అంటే ఫోర్ పీసెస్ ఉన్నాయి కదా, ఇది తీసేయండి. ఇలాగా తీసేసి మనకి ఏ పీస్ ఆ పీస్ పెట్టుకొని ఇప్పుడు మనం ఈ పీస్ ప్రకారంగా ఈ మోడల్ వేసుకున్నాం కదా, ఈ నెక్ కట్ చేసుకోవాలి. ఇది పక్కకి పెట్టేసేయి ఇక ఏ పీస్ కా పీస్. ఇది నెక్ కట్ చేసి ఈ నెక్ నేను కట్ చేస్తా స్టారు. ప్లస్ ఇక మళ్ళీ బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. బ్యాక్ ఎంత తీసుకోవాలి, టూ ఇంచెస్ చాలు. మార్కర్ తీసుకో, టూ ఇంచెస్ అయితే మనకు బ్యాక్ నెక్ సరిపోతుంది. ఇలాగా రౌండ్ తీసుకోవాలి. వెనక నెక్కు ముందు స్టార్ తీసినాను చూడండి, స్టారు ఎంత బాగా అనిపిస్తుందో చిన్న పిల్లలకి. మనకు నెక్ కొంచెం చిన్నగా అనిపిస్తే కొంచెం పెద్ద చేసుకోండి. ఇప్పుడున్న మనము ఆల్రెడీ నేను వీడియో పెట్టినా అది కరెక్ట్ వచ్చింది. దా మెజర్మెంట్ ప్రకారమే మనం ఇది కూడా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాము. ఇది కటింగ్ వీడియో. అది వన్ ఇయర్ బేబీకి అయితే ఇది టూ ఇయర్ బేబీకి అన్నట్టు, అంతే చేంజ్. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం కంపల్సరీ ఇది మర్చిపోతారు ఫుల్ బ్లౌజ్ కుట్టినప్పుడు. ఇలా ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్లో మాత్రం కంపల్సరీ ఈ డాట్లు పెట్టడం మర్చిపోవద్దు బ్లౌజ్కి. నేను ఆల్రెడీ వీడియోలో అన్నీ చెప్పినా, కానీ కటింగ్ విధానంలో ఏదన్నా చెప్పకపోతే మర్చిపోతే మీరైతే మర్చిపోవద్దు. ఇది మళ్ళీ నాలుగు సైడ్లు సేమ్ కావాలంటే ఇలాంటి మన రోలర్ ద్వారా ఇలా మార్కింగ్ వీలర్ ద్వారా మనం ఇలా చేసుకోవాలి. మీకు అప్పటి వరకు కుట్టే వరకు అలా మార్క్స్ పోతాయి అనుకుంటే ఇప్పుడే మంచి ఇలా డ్రా చేసుకోండి. దీన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ పెట్టి సీదా మీద, ఇది సీదా కదా, సీదా మీద ఇలా క్లాత్ ఓపెన్ చేసి ఇలా నెక్ కుట్టి ఉల్టా తీసేయాలి. మన నెక్కులకు ఈ క్లాత్లను బట్టి నెక్కులు కుట్టుకోవాలి. ఈ నెక్కులు కుట్టుడు అవసరం లేదు. సీదా ఉల్టా చూసుకొని దాని మీద మనం క్లాత్ ఇలా పెట్టేసి ఈ నెక్ కూడా స్టార్ కుట్టి ఉల్టా తీసేయాలి. ఓకే, స్టిచ్చింగ్ అయితే నేను క్లియర్గా చెప్పాను కాబట్టి దీన్ని స్టిచ్చింగ్ ఏం పెడతలేను, కానీ రెడీ అయిన తర్వాత మాత్రం మీకు ఒకటి చిన్నగా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే చూసేసింది కదా, మీకు నోట్స్తో సహా వివరంగా చెప్పాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను ఫాలో కండి, కామెంట్ చేయండి. మీకు ఏది డౌట్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. ఇదే కాదు, మన షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అవుతుంటాయి కదా, మీకు ఇంకా నేను పెట్టని వీడియోకి సంబంధించినవి కూడా మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి. మిషన్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా, ప్లస్ మళ్ళీ మనము ఎలా ఈజీగా కుట్టగలుగుతాము, మళ్ళీ మీకు వచ్చే ప్రాబ్లమ్స్, మిషన్ కుడుతున్నా నేను ఇలా చేస్తున్నా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి, నేనైతే వివరంగా చెప్తాను. కానీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Bye friends.